Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ రైతు ఆదిలాబాద్ జిల్లా నుంచి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. తన పొలంలో లోకల్ సాంప్రదాయ పద్ధతుల ద్వారా ఒక రెండు పాయింట్ల వరకు పెట్టించుకొని మన ఆన్లైన్ పద్ధతి ద్వారా క్రాస్ చెకింగ్ చేయించుకోవడం జరిగింది. అయితే దాంట్లో మనం ప్రజెంట్ డ్రిల్లింగ్ చేస్తున్నటువంటి ఈ పాయింట్ అనేది మనం రికమెండ్ చేయడం జరిగింది. మనం చెప్పిన విధంగానే చెప్పిన లోతులో చెప్పినంత వాటర్ అనేది రావడం జరిగింది. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి. ఈ విధంగా రైతులు ఈ కరువు పరిస్థితుల్లో తమ పంటలు కాపాడుకోవడానికి కొత్తగా bore వేసుకునే రైతులు వేసే ముందర క్రాస్ చెకింగ్ చేయించుకోవడం ద్వారా పొలం మొత్తం వెతికితే ఒక నాలుగైదు పాయింట్లు దొరుకుతాయండి. కానీ అన్ని పాయింట్లు నీళ్ళు ఉండవండి. దాంట్లో ఒకటి నుంచి రెండు పాయింట్లు మాత్రమే వాటర్ రావడానికి అవకాశం ఉంటుంది. అది కూడా మనం కరెక్ట్ డెప్త్ లోతు వెళ్ళాలి, కరెక్ట్ లోతు తెలవాలండి. ఎంత లోతు వరకు వెళ్ళాలి, ఎంత ఎంత లోతులో గ్యాపులు మారుతున్నాయి, ఆ ఇచ్చిన పాయింట్లో ఎక్కువ నీళ్ళు వచ్చే పాయింట్ ఏదనేది రైతులకు ప్రతి పాయింట్ క్రాస్ చెకింగ్ చేయించుకోవడం ద్వారా ఆ ఇచ్చిన పాయింట్లో ఎక్కువ నీళ్ళు వచ్చే పాయింట్ ఏదనేది రైతుకు రికమెండ్ చేయడం జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా bore వేసుకునే రైతులకు ఈ వీడియో షేర్ చేయండి. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి. వాటర్ ఫుల్ వాటర్ వచ్చింది కదా,
ఫుల్ వచ్చినా నేను చెప్పలే నీకు.
ఎన్ని ఫీట్లు స్టార్ట్ అయింది water?
Water one eighty sir అన్న.
ఫస్ట్ గ్యాప్ ఎంత లోతులో వచ్చింది?
ఫస్ట్ నువ్వు చెప్పిన ప్రకారం అరవై ఫీట్లు వచ్చిందన్న.
మనం చెప్పింది స్టార్టింగ్లో అరవై ఫీట్లే కదా.
స్టార్టింగ్ అరవై ఫీట్ల నుంచి డెబ్బై ఎనభై వన్ ఎయిటీ ఫుల్ అయిందన్న. వన్ ఎయిటీ నుంచి టూ థర్టీ ఫుల్ అయిపోయింది.
అడికే ఫుల్ అయిపోయింది. ఒకటే వీడియో పంపినరు,
ఫుల్ అన్న
ఒకటే వీడియో తీసిర్రు. ఎన్ని ఫీట్లు తీసిర్రు అది?
ఒకటేనా పూర్తిగా అది లాస్ట్లో తీసినాం అయ్యా. అది
అదే అదే ఫుల్ వాటర్ వచ్చింది.
ఫుల్ అన్న నువ్వు అన్న
ఆ రోజు ఎన్ని పాయింట్లు మనం క్రాస్ చెకింగ్ చేసింది?
రెండు అన్న
రెండిట్లో ఫస్ట్ పాయింట్ చూపించలే కదా,
పాయింట్స్ లేవా లేవన్నా నువ్వు
చూపలే నాకు. ఈ రెండో పాయింటే చూపించింది, అది కూడా సరిగా పెట్టి లేకున్నారు పాయింట్.
సరిగా పెట్టు, నువ్వు సరి చేసినావు అన్న అది.
మరి మనం సరి చేసినాము. క్రాస్ క్రాస్ చెకింగ్ చేయించుకోవడం వల్ల అన్ని అడ్వాంటేజ్లు ఉంటాయి మనకు.
అన్న సరే అన్న.
కరెక్ట్ పాయింట్ కూర్చుంటుంది మనకు, ఏ పాయింట్ ఎక్కువ నీళ్ళు వస్తాయో తెలుస్తుంది. ఇక్కడంటే మీది ఏ జిల్లా?
హైదరాబాద్ ఇచ్చి అన్న మరి
ఆదిలాబాదా? ఓకే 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 అండి, మంచి సక్సెస్ అయింది కదా.
సక్సెస్ఫుల్ అన్న అది.
ఓకే, మరి మోటార్ తెచ్చినాక వీడియో పెట్టండి.
ఏమన్నా
ఆ మోటార్ తీసిన తర్వాత వీడియో పెట్టండి అంటున్నా.
పెడతాను మోటార్ తీసిన తర్వాత.
చివరి దాకా దించుకోండి మోటార్ టూ హండ్రెడ్ వరకు.